Hi guys, welcome to Telugu truck vlogs. నేను మీ Harish. ఈరోజు మార్నింగ్ అయితే మనం కడియపులంక పార్కింగ్లోనైతే ఉన్నాము. నాకు తెలిసి ఈరోజు లోడింగ్ అవ్వడం అయితే కష్టం, ఎందుకంటే ఫుల్ వర్షం అయితే వచ్చింది నైట్. అసలు ఇక్కడ పరిసరాలు చూసుకున్నా అసలు చాలా ఘోరంగానైతే ఉన్నాయి. అంటే మొత్తం బండ్లు బయటికి తీయాలన్నా టైర్లు తిరిగి పారేస్తున్నాయి. మరి మధ్యాహ్నం అంటే ఇప్పుడు టైం వచ్చేసి మనకు 9 అయితే అవుతుంది. మధ్యాహ్నం 12 వరకు ఏమన్నా ఎండ వెళ్తే మనకు లోడింగ్ సగం అయ్యే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఇక్కడ పరిస్థితి చూస్తుంటే మనకు ఇవాళ అసలు ఎండ వెళ్ళే పొజిషనే కనిపిస్తలేదు. ఫుల్ మబ్బు అయితే చేసి ఉంది. నాకు తెలిసి మళ్ళీ వాన గట్టిగానే వస్తుంది అని అయితే అనుకుంటా ఉన్నాను. మరి ఈరోజు లోడింగ్ అవుతుందా కాదా అనేది, అండ్ ఈరోజు మనం ఏమేం చేస్తున్నాం, అసలు ఎట్లా ఒకరోజు మొత్తం ఒక పార్కింగ్లో పండుకొని ఉంటే ఎంత పిచ్చిలేస్తుంది ఏం కదా అనేది అయితే ఈ వీడియోలో మొత్తం అయితే మన ఫ్రస్ట్రేషన్ అనను. వీడియో ఒక రోజు ఆగితే ఇక కామన్. ఈ వర్షాకాలంలో లోడింగ్స్ సమయంలో రేట్ పడిపోవడం వల్ల మనకు అన్సీజన్ స్టార్ట్ అయిపోద్ది. అండ్ అంతేకాకుండా ఈ వర్షాకాలం వల్ల లోడింగ్స్ అన్లోడింగ్స్ త్వరగా జరగకపోవడం, ఇట్లా మనకు ఈ 3 నెలలు కొంచెం ఇబ్బంది. వర్షాకాలం 3 నెలలు ఎప్పుడైనా ఏ సంవత్సరం ఇది కొత్తగా ఏం కాదు, అన్సీజను ఎప్పుడైనా ఇట్నే ఉంటుంది అనమాట. అంటే మొన్న రీసెంట్గా ఒక బ్రదర్ కామెంట్ అయితే చేశాడు, అన్సీజన్ అది అని. నేనంటే ట్రాన్స్పోర్ట్ బిజినెస్కి అన్సీజన్ అయింది బ్రో, ఎప్పటికి రోడ్డు మీద లారీలు అవుపడుతూనే ఉంటాయి అని చెప్పేసి. లారీలు అవుపడతాయి, కాకపోతే తక్కువ అవుపడతాయి, ఎందుకంటే లోడింగ్ అన్లోడింగ్స్ లేట్ అవ్వడం వల్ల. సో ఈరోజు ఏమేం చేస్తున్నాం ఏం కదా అనేది అయితే మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. అండ్ ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. మన పక్క బండి అయితే వెళ్తుంది, మరి లోడింగ్కి వెళ్తున్నాడా ఎటు వెళ్తున్నాడా తెలియదు. అన్నా జర చూసుకొని పోవే, మూల ఇటు తిప్పి ఆ అద్దానికి వచ్చి ఎడిపోతావు కాకా. టైం వచ్చేసి 10:30 అయితే అవుతుంది. ఫుల్ వర్షం వల్ల మనకైతే ఈరోజు లోడింగ్ కష్టమే. ఒక సినిమా వచ్చేసి చూసుకుంటా అన్నం అయితే తింటున్నాం. సినిమా ఏంటిదో తెలుసు కదా, అక్కడ పోజులు చూస్తేనే అక్కడ వాళ్ళని చూస్తేనే అర్థమవుతుంది. అదుర్స్ సినిమా, అదుర్స్ ఉంటుంది కదా, మళ్ళీ ఎట్లా కామెడీతో చచ్చిపోవాలి. నైట్ అయితే కర్రీ వండుకున్నాం, టమాటా ఎగ్ వేసుకొని సంపడే. ఇక మళ్ళీ వెనకకి వస్తాడు ఏందో ఏమో సడన్గా మరి అటు రైట్ సైడ్ కొడతాడేమో అని చెప్పేసి నేను అద్దం కూడా మనది లోపలికి అయితే మలిచిన. టైర్లు మొత్తం ఇట్లా స్లిప్ అవుతా ఉన్నాయి. ఇది 16 టైర్ బండి, అది ఒకేసారి పట్టుకొని రావాలి స్టీరింగ్ కటింగ్ కొట్టకుండా. టైర్ చూడండి, అండ్ నిన్నటి ట్రిప్ లెక్కలైతే నేనైతే చెప్పలే కదా, సో అదైతే ఇప్పుడు ఈ వీడియోలోనైతే చూద్దాం. అండ్ కొంతమంది అడిగిర్రు ఓన్లీ మీ ఇంగ్లీష్ రైటింగే చూపించారు ఇప్పటి వరకు, మీ Telugu రైటింగ్ చూపించండి అని చెప్పేసి. సో ఇది మన Telugu రైటింగ్ అనమాట. నిన్న మనకు లోడ్ అయింది వచ్చేసి జనగం దగ్గర రఘునాథపల్లి నుండి పెద్దాపురము ధాన్యం కిరాయి వచ్చేసి టన్నుకు 1450 అయితే నడుస్తూ ఉంది. బండి మనం మొత్తం వచ్చేసి 487 కిలోమీటర్ల దూరం అయితే ఉంది. మైలేజ్ వచ్చేసి 3.5 kmpl అయితే వచ్చింది. డీజిల్ ఖర్చు మనకు నార్మల్ లెక్కేసుకుంటే మనకు 13,310 రూపాయల 25 పైసలు అయితే అయింది. ఇంకో బండి వస్తుంది ఆ లోపలికి, అందుకనే మనోడే వెనక పోయింది. కట్ చేసుకో కట్ చేసుకో వస్తుంది కానీ అనేదో అనేదో సీదే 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 జాందో పశువు చేత మొత్తం గిర్ర గిర్ర తిరుగుతుంది బురదల టైర్లు. టైర్ మనకు అట్లా కటింగ్ చేసుకొని రివర్స్ చేస్తే మాత్రం అసలు డ్యాన్స్ అవుతుంది టైర్. ఇక్కడ చక్కగా వెళ్ళిపోవాలి, కటింగ్ చేసుకోకుండా రివర్స్ గేరు చక్కగా వెళ్ళిపోవాలి. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మన కిరాయి గురించి మాట్లాడుకుందాం. ఆఫీస్ కమిషన్ వచ్చేసి 2000, ఇండ్లనే యూనియన్ చిట్టీలు అవన్నీ అయితే ఉంటాయి. తాడు కట్టుడికి వచ్చేసి 1000 రూపాయలు. ఎందుకంటే నేను మొన్న ఇంటి దగ్గర ఉంటే మన తమ్ముడు లోడింగ్ అయితే చేసుకుని వచ్చిండు కదా, సో దానికి 1000 రూపాయలు. టోల్ గేట్లు మొత్తం వచ్చేసి 945 రూపాయలు అయితే అయింది. ఇతరములు అంటే ఇక మధ్యలో నైట్ నైట్ జర్నీ కదా, మధ్యలో ఛాయలు తాగుడు దానికి దీనికి అయితే 100 రూపాయలు. అక్కడ అన్లోడింగ్ లోడింగ్ ఖర్చు అయితే లేదు. లోడింగ్ ఈ 2000లోనే, అన్లోడింగ్ అయితే ఖర్చు అయితే లేదన్నమాట మనకు. మనం వచ్చేసి పట్టాభి మిల్క్ అయితే వెళ్ళినాం కదా, మీకు తెలిసిన ముచ్చటే. అండ్ డీజిల్ ఖర్చు వచ్చేసి ఇక్కడ రాసేసాను. ఇది మన మొత్తం ఖర్చు. సో ఇక్కడ మనకు కిరాయి అయితే 32,938. సో మొత్తం ఇందులో నుండి మన ఖర్చులు తీసేయగా మనకు మిగిలిన బ్యాలెన్స్ వచ్చేసి 15,424 రూపాయలు, అంటే 23 రూపాయల 75 పైసలు. మనకు బండి అయితే మొన్న ఫుల్ లోడింగ్ అయితే ఎక్కలేదు, కొంచెం ఇక మనదే బండి లాస్ట్ అనమాట. అప్పుడు నేను ఎప్పుడు మధ్యాహ్నం 2ంటికి ఫోన్ చేస్తే అప్పటికప్పుడు రమ్మన్నాడు. ఎందుకంటే వరంగల్లో నన్ను అప్పటి 2 వరకు ఆపి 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 2ంటికి ఇవాళ కూడా కాదు లోడ్ అని చెప్తే నేను వేరే వాళ్ళతోటి ఫోన్ చేసుకొని వేరే లోడ్ అయితే మాట్లాడుకున్నా. 2ంటికి ఫోన్ చేస్తే రండి తొందర వస్తే తొందర ఈ రోజే లోడ్ అయింది, లేకపోతే రేపటి బండిలో పడిపోతుంది అని చెప్పేసి అంటే నేను ఫాస్ట్ ఫాస్ట్గా పంపించేసిన. ఇక లాస్ట్ బండి అనమాట అక్కడ మన బండి లోడ్ అయింది. లోడ్ అయిపోయి పట్టా కూడా కట్టేసి డైరెక్ట్ పట్టా కట్టేసి అమాలి వాళ్ళు వెళ్ళిపోయారు. తీరా మనం కాటా ఎక్కి చూసుకుంటే మనకు ఒక టన్ను వరకు తక్కువ పడ్డది, లేకపోతే ఇంకొక మన కిరాయికి ఇంకొక 1450 అయితే యాడ్ అయ్యేది. ఇక ఏం చేద్దాం అని చెప్పేసి ఇక మళ్ళీ రేపు పొద్దుటి వరకు అయితే ఆగలేం కదా, అమాలి వాళ్ళు ఆల్రెడీ వెళ్ళిపోయాక అట్లా అని చెప్పేసి ఇక అదే వేసుకొని అయితే వచ్చేసిన. లేకపోతే 16,000 చిల్లర 17,000 దాకా మనకు లాస్ట్ ట్రిప్ అయితే మిగిలేది. ఇక పోనీయండి, ఇక దాన్ని అయితే ఏం చేయలేం కదా. అండ్ ఇప్పుడైతే మనం అయితే వచ్చి మంచిగా వర్షంలోనైతే ఇరుక్కపోయాను. మన పార్కింగ్లో చూసుకున్నట్లయితే ఇన్ని బండ్లు అయితే ఉన్నాయి. ఈ అన్ని బండ్లు మొక్కల లోడింగ్కే అయితే వచ్చినాయి అన్నమాట.
ఈ మొక్కల లోడింగ్కి వచ్చిన బండ్లు మొత్తం ఆల్మోస్ట్ రాజస్థాన్ నుండి వచ్చినాయి. ఈ రాజస్థాన్ నుండి వచ్చిన బండ్లు వీళ్ళు డౌన్ కిరాయికైనా పోతారు, ఎందుకంటే వాళ్ళ ప్లేస్కి పోవాలి కాబట్టి. మనమైతే పోలేం కదా, కాబట్టి మనకు అదే కిరాయి రాస్తున్నారు, వాళ్ళకి అదే కిరాయి రాస్తున్నారు. నాకు వచ్చేసి ప్రస్తుతానికి 4050 రూపాయలు అయితే కిరాయి రాశారు. ఇక వీళ్ళు ఎంత పోతున్నారు, ఇక మన బండికి అయితే ఇట్లా రాశారనమాట. సో ఈరోజు జరిగే ముచ్చట్లు ఏం కథ, ఎట్లా నడుద్దాం ఏంది అనేది అయితే మొత్తం అయితే తెలుసుకుందాం. తమ్ముడిని మాట్లాడియట్లేరు మాట్లాడియట్లేరు అయితే అంటున్నారు కదా, సో తమ్ముడు అయితే మాట్లాడతాడు, అడుగుదాం తమ్ముడిని. తమ్ముడు చెప్పు, ఏంది కథ, మరి ఇలా లోడ్ కాదట, మరి ఎట్లా పరిస్థితి?
అన్నయ్య ఇక పరిస్థితి ఏముంది, మన వచ్చిన రానే వస్తాయి.
నువ్వు ఆల్రెడీ మొక్కలకు తిరిగినావు కదా,
తిరిగినా నా మొక్కలు తిరిగిన అస్సాం సైడు, అస్సాము అరుణాచల్ తిరిగిన మొక్కలు వేసుకొని 16 టైరు
16 టైర్ ఏది మన లడ్డు బండి.
లడ్డు బండి 4689.
నైట్ అన్నం వండితే అది తెల్లారిసరికి కొంచెం చెమట వచ్చినట్టు అయింది. ఇప్పుడే ఇంత మళ్ళీ మధ్యాహ్నం దాకా ఆగుతుందో ఆగదో అని చెప్పేసి మొత్తం గిన్నెలు అయితే కడిగేసుకున్నాం.
అంటే ఈ పూటకు అయింది కానీ మళ్ళీ మధ్యాహ్నం దాకా ఉండదు.
మళ్ళీ మధ్యాహ్నానికి మళ్ళీ వంట అయితే ప్రిపేర్ అయితే చేసుకోవాలి. చెప్తాం ఇవాళ ఏం కూర వండుకుందాం? ఆలుగడ్డ ఫ్రై చేసుకుందామా?
గంతే, ఆలుగడ్డ ఫ్రై.
ఆలుగడ్డ ఫ్రై ఇవాళ మళ్ళీ కడక్ కడక్ చేస్తా చూడు నేను,
అందులో ఆలుగడ్డ నాకు అనరాదు, ఎట్లా నువ్వే వండాలి కానీ
అంతేనా? ఆలుగడ్డ ఫ్రై చేస్తా.
చెయ్యి.
ఇంకా తమ్ముడు ఎట్లుంది వ్యాపారం, ఏంది కథ?
ఏం కదా అంటే ఏముంది, వర్షాకాలం ఇప్పుడు అంతే ఉంటుంది అని సీజన్ కదా, జర ఏడవైనా గిట్నే ఉంటాయి బండ్లు ఎక్కువ ఉంటాయి.
ఏడిపోయినా 2 రోజులు పండాల్సిందే. చేపలకు పోదాం అనుకున్నా, చేపలకు పోయినా కూడా చెరువు దగ్గరికి పోవు ఎట్లాగా ఈ వర్షంలో బండ్లు, ఆడికి పోయినా 2 రోజులు పండాల్సిందే. మళ్ళా
వర్షాకాలం లోడింగ్ తక్కువ ఉంటుంది కాబట్టి బండ్లు ఎక్కువ ఉంటాయి. బండ్లు ఎక్కువ ఉన్నప్పుడు డిమాండ్ తక్కువ ఉండి కిరాయి తక్కువ ఉంటుంది.
కిరాయి తక్కువ ఉంటుంది.
అట్లా ఇక ఏటో దిక్కు పోవాలి, ఉత్తగా పెడితే ఎట్లా అన్నట్టుగా
ఉత్తగా పెడితే ఎట్లా వెళ్తుంది మరి? మనకి కిస్తీ బంధం అన్న నెల తోలకపోతే
అంతే, ఐదో పదో మిగులుతుంది అని చెప్పేసి తిరుగుడు అంతే బయట. వర్షాకాలం. ఎండాకాలం ఏమన్నా గట్టిగా చంపుకోవాలి, లాంగ్ కిరాయిలు మంచిగా.
ఎండాకాలం ఆగకుండా ఆగకుండా తిప్పితేనే నడుతుంది. అయితే చేపల్లోడు మా బాప ఆల్రెడీ 2 రోజులు విజయవాడలో ఆగిండు, చేపల్లోడు దొరుకుతుంది అని చెప్పేసి. ఇట్నే వర్షం వస్తుంది కదా, వాళ్ళు చెప్తాం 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 అని ఇక లాస్ట్కు ఆ వర్షం వస్తుంది కదా మరి ఆగాల్సి వస్తుంది కావచ్చు, ఇంకా 2-3 రోజులు ఆగాల్సి వస్తుంది కావచ్చు అంటే సప్పుడు చేయక ఆ మధిరా సైడ్ వచ్చేసి నందిగామ కంచికచర్ల దగ్గరికి వచ్చేసి లోడ్ చేసుకొని ఆల్రెడీ బాపు సిరిపూర్ కాకినాడకి అయితే వచ్చేసిండు. ఈ వీడియో రేపు వస్తుంది కాబట్టి ఆల్రెడీ అన్లోడ్ అయిపోయి మళ్ళీ లోడ్ కూడా పోతాడు. మళ్ళీ పుసుకున్న అక్కడ లోకల్లో ఉన్న వాళ్ళు అక్కడ మన పాత బండి ఉన్నది అనుకోని అయితే వెళ్ళకండి. నాకు తెలిసి ఈ రోజు ఆల్రెడీ ఇప్పుడు కాకినాడ మిల్లో ఉన్నాడు బాబు. నైట్ వరకు అన్లోడ్ అయితే మళ్ళీ వెళ్ళిపోతూనే ఉంటాడు. మళ్ళీ లోడింగ్కి బల్లర్స కానీ ఎటు సైడ్ అయినా వెళ్ళిపోతూ ఉంటాడు. మన సబ్స్క్రైబర్స్ అయితే ఈ చుట్టుపక్కల అయితే ఉన్నారు. పొద్దున్నే ఒక అన్న అయితే వచ్చిండు, ఇక్కడనే కొంచెం ఒక 2 కిలోమీటర్ల దూరం పోతే అన్న హోటల్ అంట. అన్న టిఫిన్ చేద్దురు రండి అంటే అప్పటికే మాకు అన్నం ఉన్నదన్న, మళ్ళీ అది వేస్ట్ అవుతుంది అని చెప్పేసి అన్ననైతే డిసప్పాయింట్ చేసినానే అనిపిస్తుంది, కాకపోతే మళ్ళీ సాయంత్రం వచ్చి కలుస్తా అన్నాడు. సో ఇంకొక సబ్స్క్రైబర్ అన్న వచ్చేసి లారీ డ్రైవరే, కొంచెం వెనకైతే ఆపుకున్నాడు. అన్న దగ్గర కూడా పోయి కాసేపు అన్న బండిలో కూడా టైం పాస్ చేసి ఎట్లెట్లా నడుస్తుంది వ్యాపారం బిజినెస్ అనేది అయితే మాట్లాడుకుందాం. ఇప్పుడే మన బండిలో ఉన్న మాన్యువల్ అయితే తీసి చూశాను. ఇక్కడ మనకు నాన్ పొల్యూటింగ్ వెహికల్ అని చెప్పేసి మనకు ఒక స్టిక్కర్ అయితే వచ్చింది టాటా మోటార్స్ జంషెడ్పూర్ నుండి. ఈ స్టిక్కర్ని అయితే బండికి అక్కడ బయట సైడ్ అయితే స్టిక్ చేద్దాం. దీని మీద ఏంటిది engine number, date and chassis number అయితే రాసేసి మనం అక్కడనైతే స్టిక్ చేద్దాం. నాకు తెలిసి ఒక 1 ఇయర్ వరకు పొల్యూషన్ సర్టిఫికేట్ అవసరం లేదనుకుంటా. ఈగలు ఇక్కడ కూడా మోపోయినారా నాయనా. రుద్దుతాను చూడు ఈమె కాళ్ళు. ఓరే యుద్ధానికి పోతాను ఏంది? ఒరే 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 వేసుకో. రెక్కలు క్లీన్ చేసుకుంటాంది, కాళ్ళు రుద్దుతాంది, యుద్ధానికి సిద్ధం అవుతుంది. ఎయ్యిరా సాంబా ఎయ్. సో దీని మీద రాసేసి మనం అక్కడనైతే పెడదాం. ఇంతకుముందు వెనక పెట్టిన బండి దిగబడిపోయింది. ఈ బండి కోసం పార్కింగ్ ప్లేస్ చూస్తే మన వాళ్ళు మన పక్కన బండి అయితే దిగబడ్డది. సో జాకీ రాడ్ పెట్టి అయితే నెడతా ఉన్నారు. సైడ్ యాంగిలర్స్ ఉంటాయి కదా, ఆ రెండింటికి జాయింట్ పెట్టి అయితే నెడతారు. దిగుతాను, మనోడు తమ్ముడు బయటికి వెళ్ళిండని చెప్పేసి నేను బండి లోపలనే కూర్చున్నా. తమ్ముడు వస్తే దిగి ఎట్లా నెడతారు ఏందని చూపిస్తా. ఇక్కడ ఈ బండి వచ్చేసి లెఫ్ట్ సైడ్లో మొత్తం మన హౌసింగ్ వచ్చేసి ఇసుకలో దిగబడిపోయింది. అంటే ఫస్ట్ మంచిగా గడ్డకే పెట్టుకున్నాడు, తర్వాత వాళ్ళ రెండు బండ్లు పక్క పక్క పెట్టుకుందాం అని చెప్పేసి మనోడు ఈ బండి అయితే ఈ Gujarat బండి లెఫ్ట్ సైడ్కి అయితే తీసుకొచ్చిండు. సో ఈ విధంగా మనకు సైడ్ యాంగిలర్స్ అయితే ఉంటాయి కదా, వాటికి అయితే ఒక పెద్ద జాకీ రాడ్ అయితే ఉంటాయి కదా, మన పెద్ద రాడ్ అయితే పెట్టేసిర్రు. పెట్టేసి ఈ పక్కన బండితోటి అయితే నెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నారు. ఇది ఎంత నెట్టినా కూడా ఇసుకలో లోపలికే దిగుతుంది తప్ప బండి అయితే కదలడం లేదు. మొత్తం ఆ టైర్ అయితే తిప్పేస్తా ఉంది ఇసుక కాబట్టి. సో రాడ్ ఎలా పెడతారో ఇప్పుడైతే చూడండి. రెండు బండ్లకు ఈ విధంగా రాడ్ అయితే పెడతారు సైడ్ యాంగిలర్స్కి ఇట్లా పెట్టేసి మనకైతే నెడతారు. ఈ పక్క బండి లోడ్ బండి అయితే సప్న తీసుకుపోయి వచ్చేది. కాకపోతే ఈ లోడ్ బండి కాకపోవడం వల్ల దాని హౌసింగ్ టైర్లు కూడా మొత్తం లోపల తిరిగేస్తూ ఉన్నాయి. బండి అయితే బయటకు అయితే వెళ్ళడం లేదు. రెండు అయితే పట్టుకొని తిప్పుతా ఉన్నారు. రెండు ఈ విధంగా టైర్లు తిరగడమే. ఈ బండి టైర్లు తిరిగి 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 ఇంకా లోపలికి వెళ్ళి హౌసింగ్ కింద అనుకునే పరిస్థితికే వచ్చింది. మళ్ళీ ఫ్రంట్ నుండి తాడు కట్టుకొని ట్రై చేశారు, చాలా విధాలుగా ట్రై చేశారు, కానీ ఏది అయితే వర్కౌట్ అయితే అవ్వలేదు. ఇక లాస్ట్గా ఫైనల్గా ఒక జేసీబీని పిలిపించి మొత్తం బండి అయితే బయటికి తీయడం అయితే జరిగింది. ఈ బురద మొత్తం లారీలు పార్కింగ్ తిరిగి తిరిగి సన్నగా అయిపోతుంది మట్టి. ఇక వర్షం వచ్చినప్పుడు ఇక చిక్కటి ఛాయ లెక్క అయ్యి టైర్లు తిప్పేస్తూ ఉంటాయి. లోడ్ బండి అయితే సప్పున వెళ్ళిపోతుందిలే, కానీ ఎంటీ బండ్లకు బలం ఉండక, అంటే దాని మీద ఎక్కువ వెయిట్ పడదు కాబట్టి టైర్లు అయితే స్లిప్ అవుతూ ఉంటాయి.
టాటాకి అయితే ఏం లేదు, లిఫ్ట్ లేపుకుంటే సర్రన లేస్తుందిలే, కానీ లేలాండ్ సెకండ్ లిఫ్ట్ ఉంటుంది కదా, సో మనకు హౌసింగ్ మీద ఎక్కువ వెయిట్ ఉండదు కాబట్టి కొంచెం లేలాండ్ ఎక్కువ దిగుతుంది. టాటా అయితే సప్న లేచి అవతల బాగా దిగుతుంది. సో గాయస్, వెనక బండి అయితే దిగబడింది అని చెప్పాను కదా, ఆ బండి అయితే ఇప్పటి వరకు అయితే రాలేదు. అన్న అయితే ఇక్కడనే లోకల్లో ఉంటాడు, కడియపు లంక అంటే కొంచెం ముందుకు వెళ్తే అన్న వాళ్ళకు ఓన్ హోటల్ అయితే ఉందంట. అన్న వాళ్ళ ఇల్లు కూడా జస్ట్ 1 కిలోమీటర్ అంట. నిన్న నేను ఇన్స్టాగ్రామ్లో రీల్ పెట్టాను కదా, ఈ పార్కింగ్ ఇంకా వాళ్ళు రెగ్యులర్గా ఇక్కడే చూస్తూ ఉంటారు కాబట్టి ఎమ్మడే చూసి అన్న పొద్దున అయితే వచ్చి కలిశాడు. అండ్ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అన్న ఒక గిఫ్ట్ బాదం పాలు ఇవన్నీ అయితే తెచ్చిండు. సో thank you అన్న, thank you Satish అన్న.
ఓకే అన్న.
అట్లా ఇక అక్కడక్కడ ఇట్లా మీరు వస్తా ఉంటే నాకు కూడా సంతోషం అవుతా ఉంటుంది. జస్ట్ మిమ్మల్ని కలిసి కాసేపు మాట్లాడడం అది ఇది అదొక తెలియని ఒక ఫీలింగ్ అది. సో thanks for coming అన్న, thank you అన్న.
okay అన్న.
మా ఇద్దరి కోసం 2 బాదం పాలు అండ్ స్వీట్ బాక్స్ అయితే పట్టుకొని అయితే వచ్చిండు, పూతరేకులు అండ్ ఒకటి సందీప్ మిల్క్ డైరీ, నాకు తెలిసి పాలకోవా ఇది. ఓకే, పాలకోవా మా ప్రత్యేకత అంటే ఇటు సైడ్ ఎక్కువ పాలకోవా బాగా చేస్తారు. ఈ బాదం మిల్క్ మొన్న మనకు మనీష్ తమ్ముడు కూడా ఇలాంటి బాదం మిల్కే ఇచ్చిండు.
తాగలే, ఇద్దరం తాగలే, అటుగా పారేసిన.
మాట మాము మాము మాట మాము మాము మాము. ఈ రోజు వర్షం కారణంగా మొత్తం బండ్లు ఎవ్వి కూడా మనకు లోడింగ్కి అయితే వెళ్ళలేదు. మొత్తం అన్ని బండ్లు అయితే ఇట్లా పార్కింగ్లో ఆగిపోయినాయి. పార్కింగ్ మొత్తం ఫుల్ అయిపోయింది అసలు. మొత్తం ఇక్కడ నుండి అక్కడికి అసలు ఇట్లా కాళ్ళు మనం ఇట్లా నడుచుకుంటూ పోదానికి కూడా లేదు, మొత్తం వాటర్ అయితే నిండిపోయినాయి. అక్కడ సేమ్ మన బండి లాంటిదే ఒకటి 16 టైర్ అయితే ఉంది, టాటా సిగ్నా. ఆడికి పోదామంటే మనకు వశపడేటట్లేదు. వాటర్ చూడండి, ఆ బిల్డింగ్ ఉంది అక్కడ కనిపించే బిల్డింగ్, అక్కడి వరకు పార్కింగే, ఆడి వరకు మొత్తం బండ్లు మొత్తం ఇట్లా పెట్టేసి అయితే ఉన్నారు. మన స్టేట్ బండ్లు అయితే లేవు, మొత్తం రాజస్థాను, Gujarat, ఛత్తీస్గఢ్ ఆ బండ్లే ఉన్నాయి ఎక్కువ. మన తక్కువ ఒక ఏళ్ళ మీద లెక్క పెట్టుకోవచ్చు, ఒక 6 ఉంటాయి కావచ్చు మన మొత్తం బండ్లన్నీ కలిపితే. 16 టైర్ పార్కింగ్ చేస్తా ఉన్నాడు. అటు పక్కన బెంజు. ఇక నెక్స్ట్ ఇయర్ నుండి ఎట్లాగా మొత్తం అన్ని ఏసీ క్యాబిన్లే, అందరు కూడా ఫిక్స్ అయిపోండి. నెక్స్ట్ కొత్త బండ్లు కొనుక్కునేటోళ్ళు అందరూ ఇలాంటి బండ్లు కొనాల్సిందే. నేను ఈ బండి కొన్నప్పుడు అయితే నన్ను చాలా మంది అన్నారు, ఈ బండి ఎందుకు, ఎల్పీ తీసుకో, ఎల్పీ తీసుకుంటే బెటర్ ఉంటుంది అది ఇది అని చెప్పేసి. మనకు ఈ బండి తీసుకుంటేనే కదా మీకు కూడా దీని ఎక్స్పీరియన్స్ ఎట్లుందో చెప్పగలుగుతా నేను. నలుగురు చెప్పే నేనే నార్మల్గా ఇలాంటి బండి తీసుకొని కట్టించుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుండి మొత్తం ఇయే బండ్లు వస్తాయి, అప్పుడు పరిస్థితి ఏంది? కొంచెం మీకు ఒక 1 ఇయర్ బిఫోర్ నుండే అవగాహన అయితే ఇస్తూ ఉంటా. నేనైతే మొన్న అయితే కోరు హైట్ లోడ్ అయితే వేసుకపోయినా. అండ్ రాజానగరం దగ్గర ఉన్న రోడ్లు అయితే చూసారు కదా, అందులో వస్తుంటే మాత్రం నాకైతే ఎలాంటి ఇబ్బంది లేదు, బండి వాలిపోవడం అలాంటి ఇబ్బంది అయితే ఏం కనిపించలేదు నాకు. సో బండి అయితే ఇప్పటివరకు ప్రస్తుతానికి నేను వేసిన 4 ట్రిప్పులు 5 ట్రిప్పుల వరకు అయితే నాకైతే బండి అయితే సూపర్గానైతే ఉంది. దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదు. క్యాబిన్ వేరే ఉంటుంది, వెనక బాడీ వేరే ఉంటుంది, మనకు ఊపుతుంది బండి, చాయిస్ వంకర పోతాయి అని చెప్పేసి నన్ను స్టార్టింగ్లో భయపెట్టిర్లే, కానీ మనకు తెలుసు దాని గురించి కాబట్టి నేను ఎవరు చెప్పినా ఏం వినకుండానైతే ఇలాంటి వెహికల్ అయితే తీసుకున్నా. సో అది వచ్చేసి మనకు 16 టైర్ వెహికల్.
ఎట్లుంది పరిస్థితి ఇక్కడ. ప్రశాంతంగా బయటనైతే కూర్చున్నాం. బయట ఈ చిన్నది ఒక పట్టా లాంటిది ఉంటే బయట కూర్చొని ఇక అన్నం వండుకోవడం అయితే స్టార్ట్ చేసినాం. అన్నం కూర చెప్పాను కదా పొద్దున్నే ఏం కర్రీ చేస్తున్నాను, ఆలుగడ్డ ఫ్రై. నీ అక్క ఈగలు ఏడిపోయినా శని దాపరిచ్చినట్టు దాపరిస్తాను రాజమౌళి గారు. జర ఈగను మీ చుట్టాలను మీరు తీసుకపోర్రి, మొత్తం ఈగలే. నిన్న ఆ వడ్ల మిల్లులో ఉన్నాయంటే ఉన్నాయనుకుందాం, ఇక్కడ కూడా దాపరించారు. మన బండినే వచ్చినట్టున్నాయి ఏ పాట చల్లగా వేసి ఉండేసరికి వదిలిపెట్టిపోవట్లేవు. ఆలుగడ్డ మంచిగా గీక్కొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కూరగాయలు అయితే కట్ చేసుకొని ఆలుగడ్డ ఫ్రై అయితే చేసేద్దాం ఈరోజు. కర్రీ వండడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనం రెడీ అయితే చేసుకున్నాము. కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, ఆలుగడ్డలు. ఆలుగడ్డలు ఫ్రై మంచిగా కావాలంటే చిన్న చిన్నగా సన్న సన్నగా ముక్కలు తరుక్కుంటే మనకు మంచిగా అవుతుంది. ఎట్లాగా మీరు వీడియోలో టేస్ట్ చూడలేరు కాబట్టి నేను ఎట్లున్నా సూపర్ ఉందని అయితే అంట. నువ్వు కూడా అజ్ఞానాలు తమ్ముడు, ఓకేనా?
Okay okay.
Oil నువ్వు వస్తావని నేను రబ్బయ్యా సిల్క్ చీర కట్టుకుంటిని. అబ్బా రబ్బయ్యా నాయనా నువ్వు రాలేదని నేను సిలుకేసి చింపుకుంటున్నబ్బా రబ్బయ్యా.
సిలిక చింపుకుంటే మరి ఎట్లా?
రాకపోతే ఏం చేస్తుంది మరి? సిలికేసి సరుకు అని చెప్పుకునే. ఆహా ఏమి రుచి అనరామై మరిచి. రోజు రోజు తింటే వాతం ఆలుగడ్డ బంద్ అవుతుంది. ఏదో ఎప్పుడో ఒకప్పుడు తినాలి అట్లా. కొంతమంది కీళ్ళ నొప్పులు అవి కూడా వస్తాయి.
ఉంటుంది ఆలుగడ్డతో పరాశకాలు ఆడొద్దు ఎప్పుడైనా. ఇదేందో మరి వెస్ట్ బెంగాల్ సైడ్ మొత్తం ఆలుగడ్డలే తింటారు. బిర్యానీ, చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసినా వాళ్ళు ఆలుగడ్డ ఇంత ముక్క ఉడకబెట్టేస్తారు. మళ్ళీ అది కూడా మళ్ళీ పొట్టు గిక్కుంటా
డైరెక్ట్ సగానికి కోసేస్తారు అందులో.
సగానికి కోసేస్తారు. అదే ఆనందం మళ్ళీ.
ఒక ఆలుగడ్డను రెండు ముక్కలు చేస్తారు.
ఇక ఫ్రైగా ఇక ఆహా మళ్ళీ అదిరిపోవాలి మనం కూర వండితే. ఈ వండు ఇట్లా చూస్తే ఇంటికి పోయినాక నా వైఫ్ కూడా నాతోటే వండేటట్టుంది. లాస్ట్ అయిపోయింది, కొత్తిమీర వేసుకొని దించుకుంటే కథం. కొత్తిమీర గట్టిగా కోసినాగా
ఇక
పర్లేదు. బాయ్ బాయ్ కథం. కర్రీ రెడీ అయిపోయింది. మాడింది అనుకోకురియా, నల్లది చూసి ఫ్రై కాబట్టి అట్నే ఉంటుంది. స్మెల్ మాత్రం అసలు మామూలుగా రావట్లేదు. ఒక పట్టు పట్టినాక చెప్తా ఎట్లుంది ఏం కథ అనేది. తమ్ముడు ఆల్రెడీ గిత్తత్త నోట్లు వేసుకొని చూసిండు. అసలు మజా ఇక అన్నంలో కలుపుతా ఉంటుంది. ఇక భయపడక తమ్ముడు, మంచిగానే ఉంటుంది. కానీ
ఏ భయం ఏం లేదు కానీ
ఒక్క ముద్ద కలిపి తిను.
నాకు తెలియదు అన్న టేస్ట్, నేను ఎట్లున్నా తింటా.
ఉందా సాంబడేనా? వివాహ భోజనంబు వింతైన వంటకంబు ఇవాళ మాది ఆలుగడ్డ. ఆహాహా నాకే ముందు. ఆహాహాహాహా.
వాసన అయితే మంచిగా వస్తుంది,
సంపద పెట్టింది. ఇంతమంది ఘాటు వచ్చింది, కారం అయితే అనుకున్నా కానీ నువ్వు టేస్ట్ చేసుడు, నీ ఫేస్ ఎక్స్ప్రెషన్ నేను క్యాప్చర్ చేస్తా.
టేస్ట్ బాగానే ఉందన్నా, కానీ సరిపోతుందో సరిపోదా అనే బాధ ఉంది.
కూర
నేను తిన్నా కదా ఆల్రెడీ ఫస్ట్.
నీ ఎక్స్ప్రెషన్ ఇప్పుడు నేను క్యాప్చర్ చేయాలి.
అంతేనా?
ఎక్స్ప్రెషన్ వస్తలేదు తమ్ముడు.
వీడియో తీస్తే నవ్వుతుంది నాకు.
ఎట్లుంది?
మస్తుంది, నెంబర్ 1.
నెంబర్ 1. సో గైస్, ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో ఇప్పటివరకు చూసారంటే మీకు ఆల్మోస్ట్ నచ్చే ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అండ్ మన ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లింక్స్ కూడా మీకు అబౌట్లో ఉంటాయి అన్నమాట. అందులోకి వెళ్ళి అవి కూడా ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. అండ్ మన చిన్న చిన్న రీల్స్ అయితే ఉంటాయి కదా, అవి అయితే ఇన్స్టాగ్రామ్లో అయితే వదిలిపెడదాం ఇప్పటి నుంచి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు మిస్ అవ్వకుండా చూడవచ్చు అనమాట. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.